పరిశుద్ధ గ్రంథముల నుంచి యోబు గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం.
భూమి నా రక్తమును కప్పివేయకుము,
భూమి నా రక్తమును కప్పివేయకము, నా
నా మొరకు విరామము కలుగకుండునుగాక.
మొరకు విరామము కలుగకుండునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
భూమి నా రక్తమును కప్పివేయకము, నా మొరకు విరామము కలుగకుండునుగాక. మరి భక్తుడు ఎంతో ఆత్మీయ అర్థాన్ని రాస్తూ వస్తున్నాడు. ఏమిటి ఈ మాట అంటే, భూమి రక్తాన్ని కప్పివేయకుండా ఉండాలి, నా మొరకు విరామము కలుగకుండా ఉండాలి ఏంటి అని మనం ఈ వాక్యాన్ని పరిశీలించినట్లయితే గనక, భూమి మీద రక్తం ఎప్పుడు చిందించబడిద్దంటే, ఎవరైనా ఒక వ్యక్తిని భూమి మీద చంపివేసినట్లయితే అతని దేహము నుంచి గాయాల ద్వారా వచ్చిన రక్తము భూమి మీద పడి, ఆ భూమి ఏం చేసిద్ది? దాని మీద పడిన ప్రతి ఒక్క దానిని కూడా అదేం చేస్తుందంట? కప్పివేసిద్ది అని రాయబడింది. మనం మంచినీళ్ళు పోస్తామనుకోండి, భూమి మీద ఏమైపోతాయి? అవి ఇంకిపోతాయి, మరుగైపోతాయి, కప్పివేయబడిద్ది. అలాగే రక్తము ప్రోక్షించబడినప్పటికీ కూడా, రక్తము ఒలికించబడినప్పటికి కూడా ఏమైపోయిద్ది? భూమి ఆ రక్తాన్ని కప్పివేసిద్ది, మింగివేసిద్ది. లేదండి దాన్ని మరలా నేను తీయాలి అని మనం ప్రయత్నం చేస్తే అది జరిగే పనా? అది జరిగే పని కాదు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, భూమికి ఆజ్ఞాపిస్తున్నాడు, భూమి నా రక్తాన్ని నీవు కప్పివేయకు అని చెప్తున్నాడు. అది జరిగే పనేనా అంటే, భూమి ఆకాశాలను సృజించిన దేవుడే ఏకంగా భూమికి ఆజ్ఞాపిస్తున్నాడు, నువ్వు నా రక్తాన్ని కప్పడానికి వీల్లేదని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 2025 సంవత్సరాల క్రితం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరమును విడిచి ఈ భూలోకానికి వచ్చి తన్ను తాను సిలువ మరణానికి అప్పగించుకొని, ఆయన దేహమంతా కూడా దున్నబడి, ఆయన దేహమంతా కూడా గాయపరచబడి, ఆయన శరీరం అంతా కూడా గాయాల మయమైపోతే ఆ గాయాల గుండా కారిన రక్తం అంట ప్రవహిస్తూ ఉందంట భూమి మీద. ఆ ప్రవహించిన ఒలికించబడిన ప్రతి రక్తాన్ని కూడా దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, నా రక్తాన్ని నువ్వు కప్పివేయొద్దు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చేయాలి ఆ రక్తము అంటే? ఏం చేయాలి ఆ రక్తము అంటే ఏమండి, తర్వాత మాట రాస్తున్నాడు ఏమనంటే, నా మొరకు విరామము కలుగకుండునుగాక. ఆ రక్తం ఏం చేస్తుందంట? భూమి మీద పడిన ఆ రక్తం ఏం చేస్తుందంటండి? మొర పెడుతూ ఉందంట. విరామము లేకుండా భూమి మీద పడిన ఆ రక్తం ఏం చేస్తుందంట? మొర పెడుతుందంట. అసలు సాధ్యమేనా అది? భూమి మీద పడిన రక్తము మొరపెట్టిద్దా అంటే, మొట్టమొదట బైబిల్ గ్రంథంలో కనపడుతూ ఉండిద్ది. ఆది కాండములో 4వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ హేబేలు రక్తం ఏం చేస్తుందంట?
ఏం చదువమ్మ? 4వ అధ్యాయము 11వ వచనము.
కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు.
కావున నీ తమ్ముడు రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. ఆ రక్తం ఏం చేస్తుందంట? హేబేలు రక్తము భూమి మీద ఒలికించబడితే ఆ హేబేలు రక్తం అంట భూమి మీద నుంచి మొరపెడుతుందంట దేవుడికి. ఏమనంటే, ఇదిగో నా రక్తాన్ని చిందించిన ఆ వ్యక్తికి నీవు ప్రతీకారము చెయ్యి అని హేబేలు రక్తము భూమి మీద నుంచి ఏం చేస్తుందంట? దేవుడికి మొర పెడతా ఉంది. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము.
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము
మా రక్తము నిమిత్తము భూమివాసులకు ప్రతిదండన చేయకయు
భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేస్తున్నారు.
ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ప్రకటన గ్రంథములో నీతిమంతుల రక్తము, హతసాక్షుల రక్తం అంట దేవునికి మొర్ర పెడుతూ ఉంది. ఏమనంటే, నాదా ఎన్నాళ్ల వరకు మా నిమిత్తమై ప్రతిదండన చేయకుండా ఉంటావు, ప్రతీకారము చేయకుండా ఉంటావని ఏం చేస్తుందంట? నీతిమంతుల రక్తమే ఏం కోరుకుంటుంది? ప్రతీకారము కోరుకుంటుంది, ప్రతి దండన కోరుకుంటుంది. హేబేలు రక్తం ఏం కోరుకుంటుంది? ప్రతీకారము కోరుకుంటుంది. కానీ యేసు ప్రభు వారి రక్తము మాత్రము విరామము లేకుండా మొరపెడుతుందంట. ఏమని మొరపెడుతుందంటే, సిలువలో యేసు ప్రభు వారు పలికిన మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమని మొరపెడుతుంది? ఒలికించబడిన యేసు ప్రభు వారి రక్తము, భూమి మీద ప్రవహిస్తున్న యేసు ప్రభు వారి రక్తము, నీ నా నిమిత్తమై చిందించబడిన ఆయన రక్తము విరామము లేకుండా ఏమని మొరపెడుతుందంట? క్షమించు అని మొరపెడుతుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు నేను త్రాగుబోతుగా జీవించాను, ఇన్ని సంవత్సరాలు నేను చీకటిలో బ్రతుకుతూ వచ్చాను, ఇన్ని సంవత్సరాలు పాపములో బ్రతుకుతూ వచ్చాను, ఇదిగో దేవుని బిడ్డలను దూషిస్తూ వచ్చాను, యేసు ప్రభు నామాన్ని ఎత్తిన వాళ్ళని భయంకరంగా నేను ద్వేషిస్తూ దూషిస్తూ వచ్చాను. నాకు కూడా క్షమాపణ కలిగిద్దా? ఇలాంటి వ్యక్తిని కూడా దేవుడు క్షమిస్తాడా అంటే, ఆయన విరామము లేకుండా మొరపెడుతున్న మాట ఏంటంటే క్షమించు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యము వింటున్న మీతో చెప్పవలసిన మాట ఏంటంటే, మీరు ఎలాంటి వ్యక్తులైనా సరే, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, మీరు యేసు ప్రభు వారి రక్తాన్ని ఆశ్రయించగలిగితే ఆ రక్తము మిమ్మల్ని పరిశుద్ధులుగా చేయడానికి ఇప్పటికీ సిద్ధంగానే ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విరామము లేకుండా ఆయన రక్తం అంటుంది క్షమించమని కోరుకుంటుంది, క్షమించమని మొరపెడుతుంది. నువ్వెంత భయంకరమైన పాపివైనా సరే యేసయ్య రక్తాన్ని ఆశ్రయిస్తే ఆయన రక్తము నిన్ను క్షమించగలిగింది. ఆయన రక్తము నిన్ను పాపము నుంచి విడిపించగలిగింది. నీవు అనుభవిస్తున్న శాపము నుంచి విడిపించగలిగింది యేసు ప్రభు వారి రక్తము మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, కీర్తన 129, 129వ కీర్తన 3వ వచనాన్ని ఒక్కసారి చూద్దాం. 129వ కీర్తన 3వ వచనం.
దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారి చాలను పొడుగుగా చేసిరి.
దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారి చాళ్లను పొడుగుగా చేసిరి.
యెహోవా న్యాయవంతుడు,
యెహోవా. చూడండి ఏంటంట, ఏం చేస్తున్నాడంట? దున్నువారంట ఆయన వీపు మీద దున్నారంట.
నా ఊపి
ఒక్కసారి మీరు అందరికీ అనుభవమే కదా, మీరందరికీ తెలియని వాళ్ళు ఏం కాదు కదా. పొలం ఎలా ఉండిద్దో, నాగలితో దాన్ని ఎలా దున్నుతారో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నాగలితో పొలాన్ని ఏ విధంగా దున్నుతారో యేసు ప్రభు వారి దేహాన్నంట అట్టి రీతిగా దున్నారంట. ఏ విధంగా చాళ్లను పొడుగుగా చేస్తారో అలాగా ఆయన దేహాన్ని దున్ని చారలుగా పొడుగుగా చీల్చివేశారంట. ఆయన గాయాల్లో ఉన్న రక్తములో ఇదిగో రక్తమంతా ఉంటే యేసు ప్రభు వారు నిన్ను నన్ను దేవుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని వాక్యం అనే విత్తనం ద్వారా ఆ రక్తములో మనము పడితే చాలు, ఏం చేస్తాడు? నూతన జీవితాన్ని మనకిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రేయాన్ what అనే ఆర్కియాలజిస్ట్, అంటే రాళ్ల మీద పరిశోధనలు చేసే ఒక శాస్త్రవేత్త అంట, యెరూషలేములో రాళ్ల మీద పరిశోధనలు చేస్తుంటే ఏదో ఒక రక్తపు మరక ఆయన కనిపించిందంట. ఏదో ఒక రక్తపు మరక కనిపిస్తే ఆ రక్తపు మరకని జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి యేసు ప్రభువారు యెరూషలేము మొత్తము కూడా ఆయన తిరిగి సంచారము చేసి అనేక అద్భుతాలు చేశారు కదా. ఆ ఆర్కియాలజిస్ట్ అంటే రాళ్ల మీద పరిశోధన చేసే రేయాన్ what అనే శాస్త్రవేత్త ఆర్కియాలజిస్ట్ ఏం చేస్తున్నాడంట, ఆ రాయిని భద్రంగా తీసుకెళ్లిపోయి మరి ల్యాబ్ లో పెట్టేసి దాన్ని పరీక్షిస్తా ఉంటే ఆ రాతి మీద ఉన్న రక్తాన్ని పరీక్షిస్తేనంట అది యేసు ప్రభు వారి రక్తం అంట. వేల సంవత్సరాల క్రితము నీ కొరకు నా కొరకు చిందించిన ఆయన రక్తము. వాళ్ళు దాన్ని పరిశోధించి చెప్పిన మాట ఏంటంటే, ఈ రక్తము మృతుడైపోయిన వ్యక్తిది కాదు, చనిపోయిన వ్యక్తిది కాదు. ఈ రక్తము ఎవరిదైతే అయ్యున్నదో ఆ రక్తము ఎవరిదైతే చిందించబడిందో ఎప్పటికీ ఆ వ్యక్తి బ్రతికే ఉన్నాడని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారి రక్తము మృతమైనది కాదు, అది నేటికి సజీవమైన రక్తము, అది నేటికి జీవించుచున్న రక్తము. ఎవరైతే ఆయన చేరుకుంటారో, ఎవరైతే ఆయన సమీపిస్తారో, ఎవరైతే ఆయన్ని ఆశ్రయిస్తారో, ఇప్పటికీ ఆయన రక్తము నిన్ను పరిశుద్ధపరచడానికి, నీ మీద మోపబడి ఉన్న కాడిని విరగొట్టడానికి, నీవే శాపపు బంధకాల్లో ఉన్నావో ఆ బంధకాలను తెంచివేయడానికి ఆయన రక్తము ఇప్పటికి కూడా ఏమై ఉన్నది? సిద్ధముగా ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన రక్తము నేటికి సజీవమై ఉన్నది. అందుకే భూమికి ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు? భూమి, నా రక్తాన్ని కప్పివేయద్దు, నువ్వు బయట బయలొచ్చి బహిరంగంగా చూపించు, ప్రజలందరూ రావాలి, ఆ రక్తములో పరిశుద్ధపరచబడాలి. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీవు యేసు ప్రభు వారి రక్తాన్ని ఆశ్రయించిన వ్యక్తివేనా? ఆయన రక్తములో కడగబడిన వ్యక్తివేనా? యేసు ప్రభు వారి రక్తములో ఉన్న ఆ యొక్క రక్షణని నువ్వు అనుభవిస్తున్న వ్యక్తివేనా? నీ కొరకు నా కొరకు చిందించబడిన ఆ రక్తము నేటికి కూడా నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉంది. ఆయన ఆశ్రయించగలిగితే గనక, ఆయన సహాయాన్ని నువ్వు కోరుకోగలిగితే గనక, ఆ రక్తములో విడుదల ఉంది, ఆ రక్తములో స్వస్థత ఉంది, ఆ రక్తములో విమోచన ఉంది. ఎలాంటి పాపినైనా పరిశుద్ధ పరచగలిగింది ఆ పరిశుద్ధుడైన యేసు ప్రభు వారి రక్తమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రక్తం ఏం చేస్తుందంటండి? విరామము లేకుండా మొరపెడుతుంది. మనుషులందరి రక్తం ఏం చేస్తుంది? ప్రతిదండన కోరుకుంటుంది. నీ రక్తము నా రక్తం ఏం కోరుకుంటది? ప్రతిదండన కోరుకుంటది. ఎవరైనా మన పట్ల తప్పు చేస్తే, పొరపాటు చేస్తే, అయ్యా క్షమించయ్యా అనగలిగినంత మనస్సు మనకుందా? వాళ్ళంతేంటో నువ్వు చూడయ్యా, వాళ్ళకి ఎట్టయినా బుద్ధి చెప్పయ్యా, వాళ్ళని ఎట్టయినా సరే వాళ్ళు నా గురించి నా విలువ తెలుసుకునేటట్లు చెయ్యయ్యా, ఇలాంటి ప్రార్థన అయితే మనం చేస్తాం. అక్కడ దాకా గొప్ప గొప్ప సంగతులేం కాదు, కానీ ఒకడు బండి మీద గయ్యమని వెళ్ళిపోయాడు అనుకోండి, మనం చూసి ప్రభువా ఇతన్ని క్షమించు అనగలుగుతామా? మనం ఇతను క్షమించు అంటామా? ఇక ఆడికి ఒక పెద్ద బండ బూతు తిట్టి ఒరే అని అప్పటికప్పుడే రియాక్షన్ చూపించి ప్రతిదండన చెప్తాం. పోతావు రే, ఎక్కడో పోతావు అంటారు. అంతేనండి. ప్రభువా క్షమించు అనుకోగలుగుతామా? అనుకోలేము. మనిషి రక్తం ఏం చేస్తుందంట? ప్రతీకారము కోరుకుంటుంది, ప్రతిదండన కోరుకుంటుంది. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తము మాత్రమే ఏం చేస్తుందంటే విరామము లేకుండా మొరపెడుతుందంట.
ఏమని మొరపెడుతుంది? క్షమించు, క్షమించు అని మొరపెడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య రక్తము చేత ఒకవేళ కడగబడిన వ్యక్తివే ఉండి ఇప్పటికే మరలా లోకములో పడిపోయిన వ్యక్తివైతే గనక, మరలా శాపములో కూరుకుపోయిన వ్యక్తివే గనక అయితే, ఇదిగో అపవాది అవ్వని ఏ విధంగా మోసపుచ్చిందో, ఒకవేళ నేను కూడా మోసపుచ్చి మరలా ఈ యొక్క రక్షణలో నుంచి వెనక్కి తీసుకొని వెళ్ళిపోయిందేమో, మరలా లోకములో కలిసిపోయావేమో, ఆయన ప్రేమను మర్చిపోయావేమో. కానీ ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వాక్యము నీ యొద్దకు వస్తూ ఉంది. మరలా తిరిగి యేసు ప్రభు వారి ప్రేమను గుర్తించి ఆ రక్షణను ఆశ్రయించగలిగితే, యేసయ్య రక్తాన్ని నువ్వు ఆశ్రయించగలిగితే, ఆ రక్తము నేటికి చెప్తున్న మాట క్షమించు అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ మనుషుడు ప్రేమింపజాలని ఘోరమైన పాపములు చేసిన వ్యక్తివైనప్పటికీ కూడా నిన్ను క్షమించేది యేసయ్య రక్తము మాత్రమే. నిన్ను విడిపించేది యేసయ్య రక్తము మాత్రమే. నిన్ను స్వస్థపరిచేది యేసయ్య రక్తము మాత్రమే. ఆ రక్తము నేటికి సజీవమైనదే, విరామము లేకుండా నీ నిమిత్తమై మొరపెడుతుంది. ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్న ఈ సమయం అందే ఆయన దగ్గరికి నీవు వచ్చినట్లయితే నీకు మేలు. ఆయన కరుణా పీఠము మీద కూర్చొని ఉండగానే ఆయన పాదముల దగ్గరకు వస్తే నీకు మేలు. లేదంటే ఆయన న్యాయపీఠము మీదకి రేపో ఈనాడో తెలియదు కానీ ఆ న్యాయపీఠం మీదకి వెళ్ళిపోయిన తర్వాత మరలా ఈ క్షమాపణ, ఈ అవకాశము నీ జీవితంలో దొరకపోవచ్చు. ఈ రోజే ప్రభు సన్నిధిలో ప్రభు పాదాలు పట్టుకోగలిగితే ఆయన మరలా కృపా వర్షాన్ని నీ మీద కుమ్మరించ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.